హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఈ వీడియోలో కాత్యాయని వ్రతం ఎలా చేసుకోవాలి, ఉద్యాపన ఎలా చెప్పాలన్నది చూద్దాం. ఇంకెందుకు మరి ఆలస్యం, welcome to my channel. ఈ కాత్యాయని వ్రతం అనేది పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్త కోసం చేసుకుంటారు. అలాగే ఎవరి జాతకంలో అయినా కుజదోషం కానీ రాహుకేతు దోషాలు కానీ ఉన్న వాళ్ళకి వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటి వారు ఈ వ్రతం చేస్తే గనక వాళ్ళకి వివాహం త్వరగా అవుతుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా వివాహం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ వ్రతానికి ఎరుపు రంగు గాజులు, ఎర్రని రవికెల గుడ్డ, ఎరుపు రంగు పువ్వులు ఉపయోగించాలి. ఇలా యంత్రంతో పాటు ఉన్న కాత్యాయని దేవి పటాన్ని పూజకు ఉపయోగించాలి. ఈ కాత్యాయని వ్రతం అనేది ఏడు మంగళవారాలు చేయాలి. మొదటి మంగళవారం కృత్తికా నక్షత్రం షష్ఠి తిథి కలిసి వస్తే కనుక చాలా మంచిది. ఇలా ఏడు వారాలు చేసిన తర్వాత ఎనిమిదవ మంగళవారం ఉద్యాపన చెప్పుకోవాలి. ఏ వారమైనా ఆటంకం వస్తే తర్వాత వారం చేయవచ్చు. వ్రతం చేసుకునేవారు మంగళవారం ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిపోయాక కదాక్షింతలు తల మీద వేసుకుని భోజనం చేయాలి. ఎనిమిదవ మంగళవారం ఉద్యాపన రోజుని ఏడుగురు ముత్తైదువులకి మనం భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం అది ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలండి. అయితే మనకి వాళ్ళకి తాంబూలంలో ఎర్ర రవికుల గుడ్డ కానీ చీర కానీ పెట్టుకోవచ్చు. ఎరుపు గాజులు, పసుపు, కుంకుమ, గోరింటాకు, పువ్వులు, ఏదో ఒక ఫలం, అలాగే తాంబూలం సర్దుకోవాలండి. రెండు తమలపాకులు, అరటిపండు, వక్క, చిల్లర డబ్బులు, అలాగే ఎరుపు రంగు పుష్పం. దీని తర్వాత మనం ముత్తైదువులకి శనగలు కూడా వాయనం కింద ఇవ్వాలి. సో రాత్రి మనం శనగలు నానబెట్టుకుని కొద్దిగా శనగలు, అలాగే కాత్యాయని అమ్మవారికి మనం ఈ వ్రతంలో ఏడు చెరుకు ముక్కలు, ఏడు ఉప్పు వేసిన అప్పాలు నైవేద్యంగా పెడతామండి. అవి కూడా మనం ముత్తైదులకు వాయనం ఇచ్చుకోవాలి. కాబట్టి ఏడు చెరుకు ముక్కలు, ఏడు ఉప్పు వేసిన అప్పాలు, శనగలు తాంబూలంలో సర్దుకుని వాయనానికి సిద్ధం చేసుకోవాలి. ఈ వ్రతం మనం మార్గశిర మాసంలోనూ లేదా దేవీ నవరాత్రుల్లోనూ ప్రారంభించవచ్చు. అలా కుదరకపోతే కనుక నాగుల చవితికి కానీ, నాగపంచమికి కానీ, లేదంటే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కూడా చేయవచ్చు. అలాగే అమ్మవారికి మనం చనివిడి వడపప్పు కూడా నైవేద్యం పెడతామండి. సో మనం చనివిడి వడపప్పు కూడా ఏడుగురు ముత్తైదువులకి ఇవ్వాలి. అలాగే కాత్యాయని వ్రతకల్పం అనే పుస్తకాన్ని కూడా ఏడుగురు ముత్తైదువులకి వాయనంలో పెట్టి ఇవ్వాలండి. ఈ రకంగా మనం ఉద్యాపన చెప్పుకుని ముత్తైదువులకు వాయనాలు ఇచ్చుకుని వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలి. ఈ విధంగా కాత్యాయని వ్రతం ఉద్యాపన అనేది పూర్తి అవుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.